విశాఖ ఉత్తర నియోజకవర్గంలోని మంత్రి ఉషశ్రీచరణ్ పర్యటించారు. శిశు అభివృద్ధి పథకం అధికారి కార్యాలయాన్ని సందర్శించారు. అలాగే ఉద్యోగుల మహిళా వసతి గృహాన్ని సందర్శించి స్థితిగతులను తెలుసుకున్నారు. తప్పిపోయిన పిల్లలను 24 గంటల్లో పట్టుకున్న ఘనత వైసీపీ సర్కార్దేనన్నారు. శిశు సంక్షేమ శాఖ వసతి గృహాలను మెరుగుపరిచే దిశగా ముందుకు సాగుతామని అన్నారు.
ఈ పాప పేరెంట్స్ ఆల్రెడీ 3 మెంబర్స్ అడాప్ట్ తీసుకున్నారు మేడం. ఈ పాప ఫోర్త్ మనకి లాస్ట్ వీక్ వచ్చింది మేడం. రోజు ఎల్సిపిఓ ఈ బాబు మేడం మెంటల్ హెల్త్ కేర్లో ట్రీట్మెంట్ ఉన్నారు మేడం. మెంటల్ హెల్త్ కేర్లో ట్రీట్మెంట్ బాగానే ఉన్నారు.
శిశుగృహాన్ని మనం సందర్శించిన పిల్లల హెల్త్ కొరకు, అదేవిధంగా వాళ్ళు న్యూట్రిషన్ కొరకు, మళ్ళీ క్లీనింగ్నెస్ కొరకు ఇవన్నీ కూడా మనం చూస్తాము. ఇంకా అడాప్షన్కి చాలామంది పిల్లలు ఎవరైతే ఇక్కడ ఉన్నారో అడాప్షన్ ప్రాసెస్ కూడా వాళ్ళు రెడీ అవుతున్నారు. వీలైనంత వరకు అడాప్షన్ వెళ్ళే పిల్లలందరూ కూడా బాగా వెరిఫై చేయండి. ఇంకా బ్యాక్గ్రౌండ్ బాగా తీసుకుంటూ వాళ్ళందరూ కూడా మంచి, ఎందుకంటే అదొక బాధ్యత, పిల్లలది మన పైన బాధ్యత ఉంటుంది కాబట్టి మంచి ఇల్లు వాళ్ళకి అందిస్తూ మంచి భవిష్యత్తు మనం అందించే దిశగా ఖచ్చితంగా పూర్తి సక్సెస్ఫుల్గా మనం చేసుకుంటాము.
ఇటీవల వివరాలు అదృష్టవశాత్తు దొరికారు. ఈ రకమైనటువంటి వర్కౌట్
ఈ ఒక నేపథ్యంలోనే ఈరోజు రావడం జరిగింది. ఇంకెక్కడ కూడా ఇటువంటి సంఘటన జరగకూడదు అనే విధంగా మొత్తం డిపార్ట్మెంట్ మొత్తం కూడా స్ట్రాంగ్ మెసేజ్ పంపిస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా స్ట్రాంగ్ మెసేజ్ పంపించినాం. ఆ సంఘటన జరిగిన వెంటనే, ఆ పిల్లలు మిస్ అయిన వెంటనే మనము కలెక్టర్ గారు, డిపార్ట్మెంట్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా కలిసి వెంటనే మనం ట్రేస్ చేసే కార్యక్రమం చేసాం.